సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అసలు మంచి బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్, అరిటాకు పచ్చ గ్రీన్ అంటాం కదా, అట్లా లైట్లో గ్రీన్ వస్తుంది అనమాట. టూ మచ్ బ్రైటర్ లాగా ఏమీ కాకుండా చాలా బాగుంది కాంబినేషన్ ఆఫ్ the sari అనేది. సో చూడండి, చాలా లైట్ వెయిట్ వచ్చినాయి అండి. కంప్లీట్గా కూడా లైట్ వెయిట్లో ఉన్న మష్రూ సాటిన్స్ అనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఫ్లవర్ బుటీస్ అనేది వీవింగ్లో ఇచ్చేసి, బార్డర్స్ వచ్చేసి మనకి very different kind of borders ని టూ సైడ్స్ కూడా హైలైట్ చేశారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది బ్లౌజ్ కూడా మనకి చక్కగా green colour blouse with hands కి బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree అండి. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్. సో మనము నైస్ శారీస్ అండి. లాస్ట్ టైం మనం ఈ పర్టికులర్ శారీస్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చూడండి, బ్యూటిఫుల్ డార్క్ వైన్ కలర్ కి పింక్ కలర్ బ్లౌజ్ పేరప్ చేశారు. బార్డర్స్ కూడా మనకి స్కాలప్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా scallop borders. Body of the saree అంతా కూడా మనకి చక్కగా హెవీ ఫ్లవర్ బంచెస్ అనేది మీనాకారి అండ్ సిల్వర్ కలర్ జరీతో ఇచ్చారు. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుంది వీవింగ్ అనేది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా contrast colour blouse with nice butis. Hands కి కూడా చక్కగా ఓన్లీ ఖడీ బోర్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో స్టాక్ అయితే ఫుల్ గా రెడీగా ఉంది. సో మిస్ చేసుకోవద్దు, grabs.
So one more beautiful saree in Ajrakh ప్యాటర్న్లో తీసుకున్నామండి శారీ అనేది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి డోలా అండి, ప్రీమియం డోలా వస్తుంది. బడ్జెట్ రేంజ్లో వస్తున్న శారీస్ అనమాట. సో ఒక్కసారి చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్టికల్ లైన్స్ ప్యాటర్న్లో black and maroon colour combination తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి. బ్లాక్ కలర్ తీసుకొని మనకి బార్డర్స్ అనేది కాంజీవరం బార్డర్ ఇచ్చారు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. కంప్లీట్గా కూడా మనకి అజ్రక్ డిజైన్ తీసుకొని హైలైట్ అవుతుంది అనమాట. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఇచ్చేసారు, పళ్ళు కూడా. అండ్ ఈ పర్టికులర్ శారీకి బ్లౌజ్ అయితే మాత్రం టూ గుడ్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, కంప్లీట్ అజ్రక్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా చక్కగా కాంజీవరం బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, ట్రెండింగ్ డిజైన్లో ఉంటుందన్నమాట శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. That light weight వస్తుంది. So this a complete look.
So one more beautiful saree in paper silk అండి. మంచి డార్క్ ఆరెంజ్ కలర్లో వచ్చిందనమాట శారీ అయితే. దట్టు మనకి పేపర్ సిల్క్లో ఎప్పుడూ కూడా ఆల్ ఓవర్ రాదండి. ఫర్ the first time మనకి ఆల్ ఓవర్ కూడా వచ్చిందనమాట. Premium saree that in our trending కలర్లో తెప్పించాము. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ క్రీపో ప్యాటర్న్లో ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. కింద కూడా మనకి సేమ్ బార్డర్ అండి. పైన కింద వచ్చేసి స్మాల్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది బ్రొకేడ్లో మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో చాలా బాగుంది శారీ అయితే. This the complete look and grabs. So one more beautiful saree అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ అసలుకి. చూడండి, మంచి పీచ్ కలర్ లాగా ఇచ్చారనమాట.
శారీ షేడ్ బాగుంది, టిష్యూ కోటా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. సో ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి ఎంత బాగుందో అసలుకి. Beautiful sari with horizontal lines pattern వచ్చేస్తుంది. శారీ అంతా కూడా పిచ్వాయ్, ఇదంతా కూడా వీవింగ్ లోనే వస్తుందండి, ప్రింట్ కాదు, శారీ మొత్తం వీవింగ్ లోనే ఉంటుంది. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తాయి. షోల్డర్ పార్ట్ కింద పార్ట్ రెండు కూడా మనకి కడీ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అనేది. సో బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇట్లానే ఈ కలర్ లో వస్తుందండి. బ్లౌజ్ మనకి పళ్ళు కలర్ లో ఉంటుంది అనమాట. సో చూడండి ఇలా మీ కలర్ వేరియేషన్ అనేది లైట్ అండ్ డార్క్ లో ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా వచ్చేసింది with butis. So this the complete look of the sari అండి. మల్టిపుల్స్ ఉన్నాయన్నమాట ఈ పర్టికులర్ కోటా సిల్క్ లో కూడా మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs.
So one more beautiful saree అండి. మంచి రెడ్ కలర్కి లావెండర్ కలర్ చినియా పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో చూడండి శారీ ఎంత ఎంత బాగుందో, బ్యూటిఫుల్ రెడ్ అనమాట. సో ఈ డిజైన్ వచ్చేసి మనకి నెక్లెస్ ప్యాటర్న్ లాగా వంకీ డిజైన్ వస్తుందండి. చూడండి వంకిల్లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట. మంచి రెడ్కి మంచి లావెండర్, లావెండర్ కూడా చాలా డార్క్ ఉంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి small border with complete peacock zari వీవింగ్తో ఉంటుంది. కింద కూడా మీడియం సైజ్ వస్తుంది. రిచ్ బ్రొకేడ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్ లోనే ఇచ్చారండి. So this the complete look of the saree and grabs.
So one more nice colour in navy blue colour కి గ్రీన్ కలర్ తో వస్తుంది అనమాట. షేడ్ అనేది మంచి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ లో కూడా చక్కగా డార్క్ పెసరపచ్చ గ్రీన్ కలర్ లాగా ఉంటుంది అనమాట. సో బాందిని వీవింగ్ తో ఉంటుంది శారీ అనేది. కాంబినేషన్స్ బాగున్నాయి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి అండ్ కొంచెం వెయిట్ ఉంటాయండి. Because georgettes కొంచెం వెయిట్ ఉంటాయి, బనారస్ జార్జెట్ కాబట్టి ఇంకొంచెం వెయిట్ అయితే వస్తుంది అనమాట. Because sari మొత్తం కూడా హెవీ వీవింగ్ ఉంది కాబట్టి మీకు కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. పళ్ళు కూడా చూడొచ్చు, చాలా చక్కగా హెవీ పళ్ళు with complete bandhani weaving and blouse వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ తో హైలైట్ చేశారు. So this the complete look అండి. Thank you for watching. So one more beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి kind of dark pink colour, ఒక నిమిషం ఆపుతావా ఇది. So one more nice sari colour అండి, bright colour of orange colour, trending colour అనమాట. ఎన్ని శారీస్లో ఆరెంజ్ వచ్చినా కూడా ఫస్ట్ అయిపోయే కలర్ ఆరెంజే అవుతుంది అనమాట. రిమైనింగ్ కలర్స్ ఏం చేస్తున్నాయండి మిమ్మల్ని, అవి కూడా చాలా హ్యాండ్ పిక్ చేస్తున్నాం అనమాట. కానీ కలర్ చార్ట్ రిలీజ్ చేసినప్పుడు ఫస్ట్ మాత్రం ఆరెంజ్ సోల్డ్ అవుట్ అవుతుంది, next powder blue and brown అయిపోతున్నాయండి. So చాలా బాగుంది కలర్ అనేది, మంచి కలర్స్ మీ అందరికీ లైక్ చేస్తున్నారు కాబట్టి మల్టిపుల్స్ తెప్పించామండి. ఈచ్ శారీ కూడా టెన్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా చక్కగా గోల్డ్ కలర్ జెరీ బుటీ ఉంటుంది. బార్డర్స్ చూడండి కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ తో ఉంటుంది. Meenakari, you can see the peacock అండి. పీకాక్ కానీ ఫ్లవర్స్ అనేది మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు. With two sides equal size borders వస్తాయి. హెవీ పళ్ళు అండి, కంప్లీట్ పళ్ళు అనేది గోల్డ్ కలర్ జరీతో ఉంటుంది. సో బ్లౌజ్ కూడా beautiful butis with Kanjeevaram border అనేది హ్యాండ్స్ కి తీసుకొని హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను, జస్ట్ have look.
సో ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్లో వస్తుందండి షేడ్ అనేది. సో బ్రౌన్స్ కూడా చాలా బాగా వెళ్ళిపోతున్నాయండి. లిటరలీ బ్రౌన్ కలర్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది. సో ఈ పర్టికులర్ శారీస్ ఈ ఈ పర్టికులర్ క్యాటలాగ్లో మీకు ఏమన్నా సోల్డ్ అవుట్ చెప్పున్నాము అంటే సో మీరైతే డిసప్పాయింట్ అవ్వద్దు, because చాలా వే కలెక్షన్ అయితే ఉందండి. ఈ పేపర్ సిల్క్లో కూడా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది. సో మీకు ఈ కలర్ ఓకే అనుకున్నారు అంటే if you ask for the available saris, ఈ కలర్లో అవైలబుల్ ఏమున్నాయో will be posting you pics అనమాట. సో మీరైతే డిసప్పాయింట్ అవ్వద్దు. ఎవ్రీ వన్ శారీ అయితే ఖచ్చితంగా అందించాలి అందరికీ కూడా అనేసి బల్క్ స్టాక్ అయితే తెప్పించడం జరుగుతుంది అనమాట. హ్యూజ్ ఐటమ్ తెప్పిస్తున్నాము, క్వాంటిటీలో కూడా తెప్పిస్తున్నామండి, బట్ స్టిల్ దొరకట్లేదు అనమాట. So this the complete look of the saree with blouse. Miss చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. So grab soon. ఈ కలర్ చూడండి, చాలా డిఫరెంట్ కలర్ అనమాట. పేస్టల్ షేడ్లో వస్తుంది శారీ అనేది. కంప్లీట్గా కూడా premium paper silk with complete zari butis అనేది వీవింగ్లో వచ్చారు. పళ్ళు కూడా హెవీ పళ్ళు అండి, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హెవీ పళ్ళు విత్ టూ సైడ్స్ కూడా రీ నీట్గా బార్డర్స్ అనేది వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసినాయి అనమాట. You can see the beautiful borders, చాలా బాగున్నాయి శారీస్ అనేది. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వస్తుందండి. కంప్లీట్గా కైండ్ ఆఫ్ చిక్కు కలర్ అని చెప్పచ్చు, చాలా ట్రెండింగ్ కలర్ అండ్ పేస్టల్లో కూడా బ్యూటిఫుల్ ఉండే షేడ్ అనమాట. సో ఇవన్నీ కూడా కొన్ని మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, కొన్ని అయితే టూ టూ త్రీ పీసెస్ దాకా ఉన్నాయి కాబట్టి grabs. So paper silk fabric hand painted type of saris తెప్పించామండి. You can see the complete look, అసలు చాలా బాగుంది. లైట్ వెయిట్లో వచ్చినాయండి శారీస్ అనేది. అండ్ కాంబినేషన్స్ చూడండి. So body of the saree అంతా కూడా లైట్ పౌడర్ బ్లూ కలర్లో ఇచ్చారు. బార్డర్స్ వచ్చేసి పికాక్ బ్లూతో ఇచ్చారనమాట. So you can see the complete look. So ఇదంతా కూడా మనకి పెయింట్ అండి, కంప్లీట్గా కూడా పెయింట్ వస్తుంది అనమాట. నేను యాక్చువల్లీ నాకు చూడంగానే ఎట్లా అనిపించింది అంటే డిజిటల్ ప్రింట్ లాగా అనిపించింది, కానీ ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ వస్తుంది అనమాట. Complete hand paint at the same time zari buti చూడండి, మొత్తం శారీ అంతా కూడా జరీ బుటీస్ అనేది వీవింగ్లో వచ్చినాయి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అనేది. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ వచ్చారండి. సేమ్ శారీలో ఏదైతే బుటీస్ తీసుకున్నారో అవే బుటీస్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ కూడా ఇచ్చారు. So this the complete look of the saree. So one more beautiful saree అండి, క్రీమ్ విత్ బ్రౌన్ కలర్లో తీసుకున్నారు. లాస్ట్ టైం ఈ పర్టికులర్ శారీస్ని కా కాంబినేషన్స్ అనేది చేంజ్ అవుతూ వేరే కాంబినేషన్స్లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ మళ్ళీ కూడా అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ శారీ క్రీమ్ కలర్కి బ్రౌన్ కలర్తో తెప్పించామన్నమాట బార్డర్ అనేది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది విత్ నైస్ టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ బార్డర్ చూడండి, బ్రౌన్ కలర్ మీద కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ తో వచ్చేస్తుంది. Complete machine embroidery and scallop border వస్తుంది అనమాట. So this the complete look of the saree. And blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
సో చక్కగా బ్రౌన్ కలర్ బ్లౌజ్ మీద ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుందా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. హ్యాండ్స్కి బార్డర్ అయితే రాదండి. So this the complete. So one more nice saree in maroon red కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారనమాట. బార్డర్ బ్లౌజ్ పళ్ళు అనేది కాంట్రాస్ట్లో వస్తాయి. సో ఇదే శారీ చినియా పట్టులో టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి స్ట్రాబెరీ ప్యాటర్న్లో ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. సో బార్డర్స్ కూడా చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్లో హెవీ వీవింగ్లో వస్తుంది. సెమీ చినియా పట్టు అండి. మంచి గ్రాండ్ లుకింగ్ అండ్ పార్టీస్కి చాలా చాలా బాగుండే శారీస్. మనకి పళ్ళు కూడా ఈ maroon colour and yellow colour mix-up అయినప్పుడు ఒకలాంటి రెడ్డిష్ ఎల్లో వస్తుంది కదా, ఆ కలర్తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, బ్రొకేట్ బ్లౌజ్, హ్యాండ్స్కి అగైన్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. Grabs. So one more beautiful saree in bright orange colour అండి. ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా vertical zari lines with nice bird design ఉంటుంది. మంచి ఆరెంజ్ షేడ్ అండి. సో ఆరెంజ్కి పింక్ కానీ బాటిల్ గ్రీన్ కానీ ఇట్లా కాంట్రాస్ట్లో చూసుకోండి, చాలా బాగుంటుంది. సో కొంతమంది కాంట్రాస్ట్ కాదు సెల్ఫ్ కూడా వేసుకుంటామంటారు. సెల్ఫ్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళు అట్లా ట్రై చేసినా కూడా చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. సో కంప్లీట్ ఫ్లోయి ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే బార్డర్లెస్ కాన్సెప్ట్లో వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా కూడా వర్టికల్ జరీ లైన్స్తో హెవీ ఉంది కదా. So blouse plain blouse with హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more nice colour అండి. చూడొచ్చు, మంచి green colour, apple green colour అంటాం కదా, అందులో కూడా డార్క్ షేడ్ అయితే తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఎట్లా వచ్చినాయి అంటే గ్రీన్ షేడ్స్ అండి. చూడొచ్చు, రంకాట్లో కూడా మనకి షేడ్స్ ఆఫ్ గ్రీన్ ప్యాటర్న్ లో తీసుకున్నారు. బార్డర్ కూడా మనకి చాలా బాగుంది. మంచి dark tone of apple green colour లో ఇచ్చేసారనమాట మనకి టూ సైడ్స్ బార్డర్స్. పళ్ళు వచ్చేసి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి. చూడొచ్చు, can see the transparency. చాలా బాగుంటాయి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి ఆర్ సింగిల్ వేసుకునే వాళ్ళకి కూడా శారీస్ అయితే సూపర్ సూపర్ ఉంటాయి అనమాట. That shoulder side వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారండి మనకి Kanjeevaram border with complete weaving ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి యాపిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs.
So beautiful sari అండి. లాస్ట్ టైం ఈ పర్టికులర్ కాంబినేషన్స్లో శారీస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము శారీస్ని. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. సో ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే complete zari checks with weaving వస్తుందండి. అండ్ మిడిల్లో కూడా జరీ లైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి వీవింగ్ ఉంటుంది. అట్ the same time మనకి డిజిటల్ ప్రింటెడ్ కూడా వస్తుంది అనమాట శారీ అనేది. రిచ్ పళ్ళు ఉంటుంది బ్లాక్ కలర్లోనే మనకి కంప్లీట్ బ్లాక్ కలర్ మీద sari colour and golden colour zari weaving లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ముందు చక్కగా హారిజాంటల్ జెరీ లైన్స్ ఉంటాయి. అండ్ హ్యాండ్స్కి చూడండి బార్డర్లో ఎంత నీట్గా బార్డర్ ఇచ్చారో. మనకి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ యూస్ చేస్తూ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. సో ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, పళ్ళు అనేది ఇట్లా ఉంటుంది అనమాట. So this complete. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ ఉంది. లావెండర్, డార్క్ లావెండర్కి వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సో శారీ మొత్తం కూడా మనకి digital printed, at the same time zari లైన్తో వీవింగ్ ఇచ్చేసారు. చూడండి చాలా బాగుంది అండి శారీస్. మనకి కంప్లీట్గా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో డైలీ వేర్కి, వర్కింగ్ ఉమెన్కి the best saris అని చెప్పొచ్చు అనమాట. That multiple pieces ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో వస్తాయి శారీస్ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు with horizontal zari lines, at the same time checks ఇచ్చేసారండి. బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. చెక్స్ కూడా మనకి వీవింగ్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా beautiful violet colour blouse with hands వచ్చేసి బార్డర్స్ ఇచ్చారు. So this the complete look అండి. గ్రాబ్స్.
సో ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది డార్క్ వైన్ కలర్ అనమాట. బ్రౌనిష్ వైన్ కలర్ లో వస్తుంది శారీ అయితే. బ్యూటిఫుల్ ప్రెటీ లుక్ ఉందన్నమాట. లైక్ కొంచెం యూనిక్ గా ఉందండి, మన వార్డ్రోబ్స్ లో ఉండని షేడ్ అనమాట. లైక్ గ్రీన్స్, రెడ్స్, పింక్స్ ఇట్లా ఎప్పుడు చూస్తూ ఉంటాం, but this is the very rare colour combination. And all over the saree అంతా కూడా మనకి లైట్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ వస్తుందండి. వీవింగ్ కూడా బ్యాకింగ్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కడా మనకి హార్మ్ఫుల్గా ఏమీ ఉండదు. సో బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్స్ అండి టూ సైడ్స్ కూడా. అండ్ సో that ఏంటంటే చిన్న బార్డర్స్ అయితే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి బాగుంటాయి, తక్కువ ఉండే వాళ్ళు కూడా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి టూ సైడ్స్ బార్డర్స్ కూడా. పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have. So one more beautiful saree in linen అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సాఫ్ట్ లెనిన్ వస్తుందండి మనకి. లెనిన్లో కూడా మనకి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది అనమాట. సో శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది ఇట్లాగా, all over the saree plain ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి ఇట్లాగా హెవీ బార్డర్స్ అండి. పీకాక్ తీసుకొని హైలైట్ చేశారు టూ సైడ్స్ కూడా. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా శనగపిండి కలర్ అంటాం కదా, లైట్ శనగపిండి కలర్ లో తీసుకున్నారు. ఒక kind of grey cream colour అని కూడా చెప్పచ్చు. సో మనకి పళ్ళుకి వచ్చేసి ఇట్లాగా ప్లాస్టిక్ మిర్రర్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిమైనింగ్ శారీకి ఎక్కడా రాదండి, ఓన్లీ పళ్ళు పాటుకు వచ్చేసి జస్ట్ మిర్రర్స్ అయితే హైలైట్ చేశారు. సో మనకి పళ్ళు కూడా చూడొచ్చు, చక్కగా హెవీ పళ్ళు ఉంటుంది కలంకారీ ప్యాటర్న్ లోని. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. శారీ ప్లెయిన్ గా ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ పేరప్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి complete look of the saree with blouse చూపిస్తున్నాను, just have look and grab soon. So one more beautiful saree in bright orange colour అండి. ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా vertical zari lines with nice bird design ఉంటుంది. మంచి ఆరెంజ్ షేడ్ అండి. సో ఆరెంజ్ పింక్ కానీ బాటిల్ గ్రీన్ కానీ ఇట్లా కాంట్రాస్ట్లో చూసుకోండి, చాలా బాగుంటుంది. సో కొంతమంది కాంట్రాస్ట్ కాదు సెల్ఫ్ కూడా వేసుకుంటామంటారు. సెల్ఫ్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళు అట్లా ట్రై చేసినా కూడా చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. సో కంప్లీట్ ఫ్లోయి ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే బార్డర్లెస్ కాన్సెప్ట్లో వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా కూడా వర్టికల్ జరీ లైన్స్తో హెవీ ఉంది కదా. So blouse plain blouse with హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more nice colour అండి, చూడొచ్చు. మంచి green colour, apple green colour అంటాం కదా, అందులో కూడా డార్క్ షేడ్ అయితే తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఎట్లా వచ్చినాయి అంటే గ్రీన్ షేడ్స్ అండి. చూడొచ్చు, రంకాట్లో కూడా మనకి షేడ్స్ ఆఫ్ గ్రీన్ ప్యాటర్న్ లో తీసుకున్నారు. బార్డర్ కూడా మనకి చాలా బాగుంది. మంచి dark tone of apple green colour లో ఇచ్చేసారనమాట మనకి టూ సైడ్స్ బార్డర్స్. పళ్ళు వచ్చేసి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి. చూడొచ్చు, can see the transparency. చాలా బాగుంటాయి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి ఆర్ సింగిల్ వేసుకునే వాళ్ళకి కూడా శారీస్ అయితే సూపర్ సూపర్ ఉంటాయి అనమాట. That shoulder side వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారండి మనకి, Kanjeevaram border with complete weaving ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి యాపిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs.
So beautiful sari అండి. లాస్ట్ టైం ఈ పర్టికులర్ కాంబినేషన్స్లో శారీస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్తో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము శారీస్ని. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. సో ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే complete zari checks with weaving వస్తుందండి. అండ్ మిడిల్లో కూడా జరీ లైన్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి వీవింగ్ ఉంటుంది. అట్ the same time మనకి డిజిటల్ ప్రింటెడ్ కూడా వస్తుంది అనమాట. శారీ అనేది రిచ్ పళ్ళు ఉంటుంది బ్లాక్ కలర్ లోనే మనకి కంప్లీట్ బ్లాక్ కలర్ మీద sari colour and golden colour zari weaving లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ ముందు చక్కగా హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి. అండ్ హ్యాండ్స్ కి చూడండి బార్డర్ లో ఎంత నీట్ గా బార్డర్ ఇచ్చారో. మనకి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ యూస్ చేస్తూ మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. సో ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, పళ్ళు అనేది ఇట్లా ఉంటుంది అనమాట. So this complete. So one more beautiful sari అండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ ఉంది. లావెండర్, డార్క్ లావెండర్ కి వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సో శారీ మొత్తం కూడా మనకి digital printed at the same time zari line తో వీవింగ్ ఇచ్చేసారు. చూడండి చాలా బాగుంది అండి శారీస్. మనకి కంప్లీట్ గా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో డైలీ వేర్ కి, వర్కింగ్ ఉమెన్ కి the best saris అని చెప్పొచ్చు అనమాట. That multiple pieces ఉన్నాయి, బడ్జెట్ రేంజ్ లో వస్తాయి శారీస్ అనేది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు with horizontal zari lines at the same time checks ఇచ్చేసారండి. బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. చెక్స్ కూడా మనకి వీవింగ్ లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా beautiful violet colour blouse with hands కి వచ్చేసి బార్డర్స్ ఇచ్చారు. So this the complete look అండి. గ్రాబ్స్.
సో ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది డార్క్ వైన్ కలర్ అనమాట, బ్రౌనిష్ వైన్ కలర్లో వస్తుంది శారీ అయితే. బ్యూటిఫుల్ ప్రెటీ లుక్ ఉందన్నమాట. లైక్ కొంచెం యూనిక్గా ఉందండి, మన వార్డ్రోబ్స్లో ఉండని షేడ్ అనమాట. లైక్ గ్రీన్స్, రెడ్స్, పింక్స్ ఇట్లా ఎప్పుడు చూస్తూ ఉంటాం, but this is the very rare colour combination. And all over the saree అంతా కూడా మనకి లైట్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ వస్తుందండి. వీవింగ్ కూడా బ్యాకింగ్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కడ మనకి హార్మ్ఫుల్గా ఏమీ ఉండదు. సో బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్స్ అండి టూ సైడ్స్ కూడా. అండ్ సో that ఏంటంటే చిన్న బార్డర్స్ అయితే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి బాగుంటాయి, తక్కువ ఉండే వాళ్ళు కూడా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి టూ సైడ్స్ బార్డర్స్ కూడా. పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more beautiful saree in linen అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సాఫ్ట్ లెనిన్ వస్తుందండి మనకి. లెనిన్లో కూడా మనకి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది అనమాట. సో శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది ఇట్లాగా, all over the saree plain ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి ఇట్లాగా హెవీ బార్డర్స్ అండి. పికాక్ తీసుకొని హైలైట్ చేశారు టూ సైడ్స్ కూడా. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా శనగపిండి కలర్ అంటాం కదా, లైట్ శనగపిండి కలర్ లో తీసుకున్నారు. ఒక kind of grey cream colour అని కూడా చెప్పచ్చు. సో మనకి పళ్ళుకి వచ్చేసి ఇట్లాగా ప్లాస్టిక్ మిర్రర్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిమైనింగ్ శారీకి ఎక్కడా రాదండి, ఓన్లీ పళ్ళు పాటుకు వచ్చేసి జస్ట్ మిర్రర్స్ అయితే హైలైట్ చేశారు. సో మనకి పళ్ళు కూడా చూడొచ్చు, చక్కగా హెవీ పళ్ళు ఉంటుంది కలంకారీ ప్యాటర్న్లోని. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. శారీ ప్లెయిన్గా ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ పేరప్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి complete look of the saree with blouse చూపిస్తున్నాను, just have look and grab soon. So one more beautiful saree in premium raw mango fabric అండి. అసలు చూడండి ఎంత బాగుందో శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ డార్క్ రెడ్ కలర్లో వచ్చేసింది అనమాట. చూడండి చాలా చాలా బాగుందండి శారీ అనేది. Beautiful saree with brighter red colour. All over saree అంతా కూడా మనకి మీనాకారీతో వీవింగ్ వచ్చేస్తుందండి. లైట్ థ్రెడ్స్తో మనకి మీనాకారీ తీసుకున్నారు. And coming to the borders అయితే చాలా చాలా బాగున్నాయి. క్రీమీ కలర్ బార్డర్ మీద చిన్న చిన్న flower bunches followed by the nice again zari weaving border కూడా తీసుకొని హైలైట్ చేశారు. సో మనకి షోల్డర్ పార్ట్ స్మాల్ బార్డర్ తీసుకున్నారు కదా, సో కింద వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు with nice flower bunches. Rich pallu ఉంటుంది మనకి, పళ్ళు కూడా కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, శారీస్ అయితే the best saris తీసుకొస్తున్నాము. So stay tuned for the beautiful updates and thank you. So beautiful saree అండి, అసలు ఆరెంజ్ కలర్. అసలు స్టాక్ చూడండి, ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. వీవర్ దగ్గర కూడా ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నారండి. సో ఫైవ్ పీసెస్ ఉంటే ఫైవ్ కూడా వేసేయమన్నాం అనమాట, because orange కలర్కి ఉన్న క్రేజ్ అంత బాగుంటుంది కాబట్టి. So you can see the complete look of the saree.
సో బ్యూటిఫుల్ శారీస్ అండి. కంప్లీట్ ప్యూర్ రా మ్యాంగో వస్తుంది. That too cream colour border ఉంటుంది with checks pattern and meenakari weaving తో ఉంటుంది అనమాట. మనకి బాడీలో కూడా చాలా చక్కగా మీనాకారి వీవింగ్ తీసుకున్నారు. బార్డర్ లో కూడా చూడొచ్చు, చాలా నీట్ గా చెక్స్ మీద కూడా మనకి మీనాకారి బుటీస్ అయితే ఇచ్చేసారు. షోల్డర్ బార్డర్ మీద జస్ట్ సింగిల్ లైన్ లో బూటీస్ అయితే ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ క్రీమ్ కలర్ మీద జస్ట్ గోల్డెన్ కలర్ బుటీస్ అయితే ఇచ్చేసారనమాట. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have it. So one more beautiful saree అండి, black with maroon colour. So కొంచెం మనకి హెవీగా కాకుండా సింపుల్గానే చూద్దాము అనుకుంటారు కదా, ఇది చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ మీద లీఫ్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. మహేశ్వరి సిల్క్ ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. సో కింద మాత్రమే కలంకారీ డాల్స్ తీసుకున్నారు, చాలా బాగుంది. సో శారీ బాడీ మీద ఉన్నదంతా కూడా మనకి ప్రింట్ వస్తుందండి. ఓన్లీ బార్డర్స్ వచ్చేసి మనకి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. బార్డర్ కూడా మంచి డార్క్ మెరూన్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో మనకి వీవింగ్ వచ్చేసింది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మెరూన్ కలర్ తోనే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మెరూన్ కలర్ విత్ బూటీస్ ఇచ్చారు. సో చాలా బాగుంది. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So beautiful shade in paper silk లోనే kind of dark chocolate brown కి వైన్ కలర్ కి మిడిల్ లో ఉంటుంది షేడ్ అండి. సో చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. సింగిల్ కలర్ వస్తుంది అనమాట, మల్టిపుల్ కలర్స్ కాకుండా సెల్ఫ్ కలర్ లోనే. బాడీ అంతా కూడా మనకి ఇట్లాగా మ్యాంగోస్ అండ్ ఫ్లవర్ డిజైన్ అనేది క్రేపో ప్యాటర్న్ లో ఇచ్చేసి బార్డర్స్ వచ్చేసి కడీ బార్డర్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా కడీ బార్డర్, రిచ్ బ్రొకేట్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది, వైన్ కలర్ మీద బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయన్నమాట. So this the complete look of the saree. So one more beautiful saree అండి. ఈ పర్టికులర్ క్యాటలాగ్ లో లాస్ట్ టైం పెట్టామన్నమాట శారీస్, కానీ చాలా క్విక్గా అయిపోయినాయి అండి. సో ఈ సారీ సింగిల్ రీస్టాక్ అనమాట, ఇంకా నెక్స్ట్ రీస్టాక్ అనేది లేదు. ఈసారి కూడా టూ మచ్ స్టాక్ లేదు, జస్ట్ ఫిఫ్టీన్ శారీస్ మాత్రమే వచ్చినాయి అనమాట. రిమెంబర్ అండి, ఫిఫ్టీన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. That means only fifteen కస్టమర్స్కి మాత్రమే అందించగలుగుతాం అనమాట. కానీ చాలా హిట్ అయినాయి అండి, కలెక్షన్ అయితే చాలా హిట్ అయినాయి. ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారనమాట. కాకపోతే మన దగ్గర ఏమి అవైలబుల్ ఉన్నాయో ఒక్కసారి క్విక్గా చూపిద్దాము అనేసి ఒక స్మాల్ వీడియో అనమాట. సో బాడీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్స్ అయితే కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ అండి. అసలు ఇది కోరా కలర్కి డార్క్ వీట్ కలర్ బార్డర్స్ అనమాట. హెవీ పళ్ళు ఉంటుంది వర్టికల్ జెరీ లైన్స్తో. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కోలా కోరా కలర్ విత్ బ్యూటిఫుల్ బార్డర్స్ ఇచ్చేసారు. సో చెప్తున్నాను కదా, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. ఫిఫ్టీన్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So beautiful saris అండి, సెమీ రొమాంగోలో బడ్జెట్లో వచ్చిన శారీస్ అనమాట. That too with nice colour combination, dark violet colour కి లావెండర్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయండి బార్డర్స్, కానీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే మనకి చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్ లో వస్తుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా మీకు హెవీ జెరీ బుటీస్ అనేది వీవింగ్ లో ఇచ్చేసారు.
అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద కూడా మనకి చక్కగా medium size border with heavy pallu అండి. పళ్ళు కూడా చూడండి, చక్కగా హెవీ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. విత్ హ్యాండ్స్ కి బార్డర్ కూడా తీసుకుని హైలైట్ చేశారు. So this the complete look. One more thing, ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree in peacock blue అండి. ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ లో టూ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. అసలు శారీ పళ్ళు అయితే మాత్రం చాలా డిఫరెంట్ వచ్చిందండి. బాడీ కూడా you can see ఎప్పుడు కూడా మనకి బుటీస్ ఇట్లా అనేది రెగ్యులర్ గా ఉంటాయి కదా. You can see here geometrical patterns తీసుకున్నారు. జియోమెట్రికల్ ప్యాటర్న్ ఏంటి, తను కొత్తగా నేమ్ యూజ్ చేస్తుంది అనుకుంటారు కదా. సో జియోమెట్రికల్ ప్యాటర్న్ అంటే ఏమీ లేదండి. You can see here triangles, ఇట్లా స్క్వేర్స్, ఇట్లాగా మనకి అన్ఈవెన్ షేప్స్ తో మనకి డిజైన్ చేశారు కాబట్టి దాన్ని జియోమెట్రికల్ ప్యాటర్న్ అన్నాను. అంతే తప్పించి ఏమీ లేదు, డిజైన్ మాత్రమే అట్లా ఉంది. బట్ శారీ అంతా ఫ్యాబ్రిక్ అంతా మనందరికీ తెలిసిన ఫ్యాబ్రికే, ప్రీమియం రా మ్యాంగో ఉంటుంది with nice borders. So saree ఇట్లా ఉన్నా కూడా జియోమెట్రికల్ ప్యాటర్న్ లో ఉన్నా కూడా చాలా క్లాసీ లుక్ ఉంది because of the pallu. పళ్ళు చూడండి ఎంత యునీక్ స్టైల్లో పళ్ళు అనేది స్టైలింగ్ చేశారు. And remaining part of the saree ఎలా ఉంటుంది సౌమ్య అనేసి చాలా మంది అడుగుతున్నారు. So body of the saree అంతా కూడా ఇట్లాగా ట్రయాంగిల్స్ స్క్వేర్స్ వచ్చినాయి కదా. ఇట్లా చూడండి ఇక్కడ ఎంత బాగుంది అసలు పికాక్ అనేది చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇలాంటి ఒక పికాక్ ని మనం హైనెక్ పెట్టించుకొని ఎంబ్రాయిడరీ చేయించుకోండి, ఇంకా బాగుంటుంది. That too fast moving colour combination లో వచ్చేసింది. So peacock blue with wine colour combination and two pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. Thank you for watching. So one more beautiful saree in dark orange colour అండి. సో చాలా బాగుంది. That two with wow, చాలా బాగుంది. కాంబినేషన్ ఆఫ్ the sari చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. డార్క్ ఆరెంజ్ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్ తో హైలైట్ చేసి ఇచ్చారు. బాడీ ఆఫ్ the sari అంతా కూడా పికాక్ బుటీస్ అనేది వీవింగ్ లో ఉంటుంది. బార్డర్స్ కూడా మనకి హెవీ వీవింగ్ అండి, కంప్లీట్ గా కూడా గోల్డ్ కలర్ జరీతో హెవీ వీవింగ్. అండ్ కింద బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, పికాక్స్ తీసుకొని మనకి బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు, పళ్ళు మొత్తం కూడా పికాక్స్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా బుటీస్ ఉంటుంది. So this the complete look of the saree అండి. లైట్ అంటే లైట్ వెయిట్ లో వచ్చినాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. Thank you for watching. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మెజెంటా కలర్ కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా బ్యూటిఫుల్ శారీస్ అసలుకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ అనేది వీవింగ్ లో వచ్చినాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది కంప్లీట్ వీవింగ్ లో. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ గ్యాప్ బార్డర్ లోపల కూడా వీవింగ్ ఇచ్చేసారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్ తో వచ్చేస్తుంది బేబీ పింక్ కలర్ మీద. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చేసారనమాట. So this the complete look అండి. ఈచ్ కలర్ కి టూ పీసెస్ మాత్రమే వచ్చినాయి అని చెప్పాను కదా. So this the complete. So beautiful saree అండి. డార్క్ లావెండర్ కలర్ కి బేబీ పింక్ కలర్ తో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి చినియా పట్టు fabric with all over weaving ఉంటుందండి. నైస్ చినియా పట్టు కలర్ అన్నమాట. చూడండి శారీ ఎంత బాగుందో. ఆల్ ఓవర్ వీవింగ్ తో పాటు మనకి వీవింగ్ లో కూడా సిల్వర్ అండ్ కాపర్ కలర్ అండి. టూ కలర్స్ యూస్ చేసి హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో బార్డర్స్ అనేది హెవీ వీవింగ్ వచ్చేసినాయి.
వన్ సైడ్ స్మాల్ బోర్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బోర్డర్, హెవీ పళ్ళు. పళ్ళు కూడా మనకి కల్నేత టోన్ వస్తుందండి. కంప్లీట్ గా కూడా బేబీ పింక్ రాదు, కంప్లీట్ వైలెట్ కాకుండా కల్నేత టోన్ లో ఇచ్చేసారు. సో బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బేబీ పింక్ కలర్ లో బార్డర్ తీసుకున్నాం. So this the complete look of the saree and fabric.